Not well today, అందుకే నేను పిలవలేదు. On behalf of her I'm taking this lead. Komaram Puli Khaleja చిత్రాల నిర్మాత సింగనమల రమేష్ బాబు మోసాలు, బెదిరింపులు, అక్రమాస్తులు నిగ్గు తేల్చేందుకు మేము ఎంత దూరమైనా పోరాట చేస్తామని ఆ చిత్రాలకు పెట్టుబడి పెట్టిన ఫైనాన్సర్ వైజయంతి రెడ్డి తరపున ఆమె భర్త, that means మీ సదానంద్ స్పష్టం చేశారు. హైదరాబాద్ సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సదానంద్ మాట్లాడుతూ, సార్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అతను ఒక దొంగ, ఒక మోసగాడు, ఒక బ్యాక్ స్టాబర్, నమ్మిన వాళ్ళను నిండా ముంచాడు. పుస్తెలతార్లు అమ్ముకొని అతని దగ్గర అసోసియేట్స్గా చేరి వాళ్ళ డబ్బు మూడు వందల కోట్లు వసూలు చేసి, తర్వాత ఫిలిం రిలీజ్ అయినాక అతను అసోసియేషన్కి ఇవ్వకుండా క్యారీ ఫార్వర్డ్ చేసి తను సొంతంగా ల్యాండ్ కొని తన పేరు మీద పెట్టేసుకున్నారు. తర్వాత తను అన్ని స్టేట్మెంట్లలో నాకు డబ్బులు ఇవ్వాలని ఆయనే కమిట్ చేశాడు. ఆ పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. తర్వాత నాకు పదిహేను కోట్ల కింద మూడు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేశాడు. మూడు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఏడు వందల ఏడు కోట్ల అరవై రెండు లక్షలు ఇవ్వాలి. నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల యాభై మూడు వేలు దీని కింద ఓఎంఆర్ రోడ్డు కింద ఐదు ఐదు ఎకరాలు నాకు రాసిచ్చాడు. రాసిచ్చిన తర్వాత వెనుకకు పోయాడు. తర్వాత పది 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 in the year he called me Balaji colour lab, so నీకు సెటిల్ చేస్తాను అని పిలిచాడు నన్ను. తీరా అక్కడికి పోయే వరకు భాను కిరణ్, మద్దెల చెరువు సూరి మనుషులు అండ్ రమేష్ మనుషులు, ఈ డబ్బులంటూ మర్చిపోవాలి మీరు, మర్చిపోకపోతే మిమ్మల్ని చంపేస్తాం. సో నేను వెంటనే తేరుకొని నేను, నా భార్య, మా అమ్మ అందరం ఆ బాలాజీ కళ నుండి బయటికి పోవడం జరిగింది. ఇతనికి ఒక్క రూపాయి కూడా ఆస్తి లేదండి. ఆస్తి అంటే మా డబ్బులతోటే ఆస్తులు సంపాదించుకొని మమ్మల్ని మోసం చేసి మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికి కూడా నా మీద రెండు కేసులు కౌంటర్ బ్లాస్ట్గా పెట్టారు. నేను చెన్నైకి పోయి బతిలాడాను. ఒక పొద్దుటూరు నుండి మూడు బస్సులు తీసుకొని ఇతని ఇంటికి వెళ్ళాడు అటాక్ చేయడానికి. అప్పుడు నన్ను పిలిచాడు, నన్ను కాపాడు అని. ఓ ఫ్రెండ్షిప్లా కాపాడిన తర్వాత నేను డబ్బులు ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కూడా ఇంత మోసం చేశారు నన్ను, నన్ను నా భార్యను, నా కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చాడు.
ఈరోజు కేసు గెలిచాను లోయర్ కోర్టులో అని నేను చాలా ఆనిముత్యంలాగా వచ్చానని చెప్తున్నాడు. హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. మేము అక్కడి దాకా వెళ్ళిపోతాం, మేము వదలం అవుతాన్ని. మా డబ్బు మాకు రీకవర్ అయ్యేదాకా మేము వదలం.